నవజాత శిశువులలో అతి తక్కువ బరువుతో జన్మించిన 3,100 మందికి పైగా ప్రీ టర్మ్ బేబీస్కు విజయవంతంగా చికిత్స అందించి రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ వైద్య బృందం ఒక సరికొత్త రికార్డును సృష్టించింది. అతి తక్కువ బరువుతో పాటు అనేక ఆరోగ్య సమస్యలతో పుట్టే ఈ చిన్నారుల కోసం తమ దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడా వైద్య పరికరాలు, స్పెషలిస్ట్ డాక్టర్లు, నర్సింగ్ టీం సహకారంతో ఇది సాధ్యమైందని hospital clinical director doctor Ramprasad Sistla తెలిపారు. నవజాత శిశువులలో కిలో కంటే తక్కువ బరువుతో జన్మించిన 3,100 మందికి పైగా ప్రీటర్మ్ బేబీస్కు విజయవంతంగా చికిత్స అందించి సరికొత్త రికార్డు సృష్టించినట్లు Rainbow Children's Hospital clinical director doctor Ramprasad Sistla వెల్లడించారు. కరెన్సీ నగర్లోని హాస్పిటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వైద్య సిబ్బందితో కలిసి రాంప్రసాద్ శిష్ట్లా మాట్లాడారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన వైద్య పరికరాలు, స్పెషలిస్ట్ డాక్టర్లతో పాటు నర్సింగ్ టీం సహకారంతో ఈ క్లిష్టమైన చికిత్సను అందించడం సాధ్యమైందని వివరించారు. ఈ చిన్నారులు అతి తక్కువ బరువుతో పాటు అనేక ఆరోగ్య సమస్యలతో పుడతారని పేర్కొన్నారు. నియోనటాలజిస్ట్ వైద్యులు వంశీ శివరామరాజు, బిఎస్సిపి రాజు, పి బ్రజేష్నలు మాట్లాడుతూ సీనియర్ కన్సల్టెంట్లు 24 గంటల పాటు అందుబాటులో ఉంటూ ప్రీటర్మ్ బేబీస్కు కావాల్సిన క్లిష్టమైన వైద్యాన్ని అడ్వాన్స్డ్ ఏఎన్ఐసియు టెక్నాలజీని ఉపయోగించి ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అత్యుత్తమ నియోనటాలజీ సేవలు తమ హాస్పిటల్లో అందిస్తున్నట్లు వెల్లడించారు. విలేకరుల సమావేశంలో facility director doctor V Prasad, ఇతర విభాగాల వైద్యులు పాల్గొన్నారు.
So as a team we are doing this treatment for the past 15-20 years అనమాట. ఏదన్నా ఒక బేబీ సర్వైవ్ అవ్వాలంటే టర్మ్ బేబీ అంటే 37 to 40 weeks పుట్టిన వాళ్ళని టర్మ్ బేబీస్ అంటారు. లెస్ దాన్ 37 వీక్స్ పుట్టిన వాళ్ళని ప్రీటర్మ్ బేబీస్ అంటారు. ఒక బేబీ సిక్ బేబీ ప్రీటర్మ్ కావచ్చు, టర్మ్ కావచ్చు, సర్వైవ్ అవ్వాలంటే ముందు ఒక టీం ఉండాలి. ఒక సింగిల్ డాక్టర్తో ఒక బేబీ సిక్ బేబీని సర్వైవ్ చేయటం కొద్దిగా కష్టమే. ఎందుకంటే 24x7 cover కావాలి వాళ్ళకి. ఏ బేబీకి ఎప్పుడు బ్యాడ్ అవుతుందో తెలియదు. ఇట్లాంటివన్నీ చూసుకొని ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్, ఇప్పుడు మేము నలుగురు ఉంటాం హాస్పిటల్ నియోనటాలజీ టీంలో. సో 24x7 to 365 మేము కవర్ ఇస్తూనే ఉంటాం బేబీస్కి. సో that మాతో పాటు మా సిస్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ న్యూ బోర్న్ పిల్లల్ని సర్వైవ్ అవ్వాలంటే. ఎందుకంటే మేజర్గా డాక్టర్స్, సిస్టర్స్ వీళ్ళు 24x7 అక్కడ బేబీ పక్కన ఉండి చేస్తే తప్ప వీళ్ళు సర్వైవ్ అవ్వరు. మరీ ముఖ్యంగా ఈ ప్రీటర్మ్ బేబీస్ ఎవరైతే లెస్ దాన్ 37 వీక్స్ ఉంటారో అందులో మూడుగా డివైడ్ చేస్తాం. 32 to 37 weeks, 28 to 32 weeks and 24 to 28 weeks. అంటే 6 నుంచి 6 to 7 months ఒకరు, 7 to 8 months and 8 to 9 months. ఈ 6 to 7 months అయిన డెలివరీ 24 to 28 weeks చాలా సున్నితంగా ఉంటారు. ఇంత అరచేయంత ఉంటారు వాళ్ళు, 500 to 700 grams ఉంటారు. మన దగ్గర అట్లాంటి బేబీస్ కూడా సర్వైవ్ అవుతారు. అట్లాంటి బేబీస్ సర్వైవ్ అవ్వాలంటే జస్ట్ డెలివరీ అవుతూనే సర్వైవ్ అవ్వరు. అది ముందుగానే దానికి డెలివరీ ముందే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది అట్లాంటి బేబీస్కి. కొన్ని కారణాల వల్ల, అది మదర్ కారణాలు అయి ఉండొచ్చు, ప్లాజెంటా అంటే మాయలో ప్రాబ్లం ఉండాలి కావచ్చు, ఆర్ బేబీలో ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీళ్ళు ముందుగా డెలివరీ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మదర్కి బీపీ ఎక్కువ ఉన్నా కానీ, మదర్కి ఫిట్స్ వస్తున్నా కానీ, అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ముందు బేబీని బయటికి తీసేస్తాం. అట్లా బేబీని బయట తీసినప్పుడు ఎన్విరాన్మెంట్, తల్లి గర్భంలో ఉన్నంత సేఫ్ ఎన్విరాన్మెంట్ పిల్లలకి ఇంకేదీ లేదు. అట్లాంటి బేబీస్ ముందుగా బయటకు వస్తే వాళ్ళని ఎట్లా మేనేజ్ చేయాలనే దానికి సపరేట్ నియోనటాలజీ టీం ఉంటుంది. ఆ టీంలోనే మేము నలుగురు ఉంటామన్నమాట.
ఇవాళ మనందరం ఎవ్రీ ఇయర్ ఈ టైంలో కలుసుకుంటాము. ఎందుకంటే ఈ వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డే, దాంట్లో మా అందరి ఈ వైద్యులు బాగా ఎంత ఉందో ఈ మీడియా వారి సహకారం కూడా అవేర్నెస్ కోసం చాలా లైక్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా చాలామంది ప్రీటర్మ్ డెలివరీస్ మన ఇండియాలో చాలా ఎక్కువ. అందులో మన చనిపోయే వారు కూడా ఇండియాలో ఎక్కువ. ఎందుకంటే దానికి అవగాహన లేక. ఎందుకంటే ఇందాక మా డాక్టర్స్ అందరూ చెప్పినట్టు సరైన టైంలో ఆబ్స్టెట్రిక్ కేర్ అంటే ఇప్పుడు మనకి నెల నిండలేదు కానీ ఇంకా ఎమర్జెన్సీగా ప్రీటర్మ్ డెలివరీ అయిపోతుంది అనుకున్నప్పుడు అప్పటి నుంచి కూడా ప్రీటర్మ్ కేర్ స్టార్ట్ అవ్వాలండి. ఎట్లా అంటే స్టిరాయిడ్స్ అనే ఇంజెక్షన్స్ కానీ, మెగ్నీషియం సల్ఫేట్ అనే ఇంజెక్షన్స్ కానీ, ఆ తర్వాత బేబీని పెయిన్స్ మొదలైన వెంటనే డెలివరీ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న ఊర్లో ఏమవుతుంది, ఆ పెయిన్ మొదలు కానీ హడావిడిగా సర్జరీ చేయటం, ఇలా అంటే అవగాహన లేక, టీం లేక, రాంగ్ టైంలో బేబీ బయట రావడం వల్ల కూడా సర్వైవల్స్ తగ్గిపోతాయి. అదే ఒక టీం, ఒక స్ట్రక్చర్డ్ అప్రోచ్ ఉండి ఒక 24 అవర్స్ సీనియర్ కన్సల్టెంట్స్ అవైలబుల్లో ఉన్న హాస్పిటల్ కనుక వాళ్ళు రాగలిగితే అది ఏ హాస్పిటల్ అయినా నీకు అవ్వనివ్వచ్చు. They should have a obstetric team, fetal medicine team and the 24 hours neonatology team. ఇలా టీం ఉన్నప్పుడు అడ్వాంటేజ్ ఏంటి, హడావిడిగా ఇవాళ సో నైట్ మళ్ళీ మనం మన హాస్పిటల్లో స్టాఫ్ ఉండరు, డెలివరీ చేసేసి వెళ్దాం అట్లా కాకుండా బేబీకి మదర్కి ఎప్పుడైతే బెస్ట్ టైం, ఆ బెస్ట్ టైంకి బేబీని బయటకు తీసుకొస్తే గర్భంలో బేబీ కానీ ఒక వారం రోజులు ఎక్స్ట్రా ఉన్నా కూడా బేబీకి సర్వైవల్ ఛాన్స్ బాగా పెరుగుతుంది. సో మెయిన్ మన సొసైటీకి తీసుకెళ్లాల్సింది ఏంటి, ఇయర్ మనకి థీమ్ ఏంటి, వరల్డ్ ప్రీమెచ్యూర్ డే థీమ్ ఏంటంటే give the babies the strong start for the hopeful like outcomes. So strong start అంటే బేబీ పుట్టుకతోనే కరెక్ట్ టైంలో సో జన్మించడానికి ముందు ఆ స్టిరాయిడ్స్ ఆ డోస్ వీలైతే కనుక స్టిరాయిడ్ డోస్ ఇవ్వటం, ఫస్ట్ గోల్డెన్ అవర్ మేనేజ్మెంట్ మా కొలీగ్స్ ఇద్దరు చెప్పినట్టుగా 1 అవర్లో బేబీకి జరగాల్సిన కేర్ జరగడం చాలా ఇంపార్టెంట్ అండి.